ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. ఇలా చేయకపోవడం వల్ల మీకు ఎలా అయితే వీడియో అనేది సజెషన్లోకి వచ్చిందో అలా మిగతా వాళ్ళు ఎవరైతే చూడాలనుకున్నారో వాళ్ళ వరకు వెళ్ళదన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి, అలాగే కొద్ది ఛానల్ కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే డీజిల్ జనరేటర్కి ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలి. నా దగ్గర ఒక సిక్స్టీ త్రీ కేవీఏ డీజీ తీసుకున్నాను. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్ వేస్తే ఎంత ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది అవుతుంది గంటకి, అదే ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే ఎంత అవుతుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఎంత వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎంత కన్జంప్షన్ అవుతుంది అనే దాని గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, పాత వీడియోస్ కూడా చూడండి. లాస్ట్ వీడియోలో నేను ఏం చెప్పాను, డీజిల్ జనరేటర్ క్యాలిక్యులేషన్స్ చెప్పాను. K V A to kilo kilowatt, power ఫ్యాక్టర్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, స్పీడ్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, ఫ్రీక్వెన్సీని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, పోల్స్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, కరెంట్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, ఇవన్నీ నేను మీకు చూపించాను. నా దగ్గర ఉన్న నేమ్ ప్లేట్ని తీసుకుని వచ్చి ప్రతిదీ నేను మీకు అందులో ఉన్న కరెక్టా కాదా, ఏ విధంగా వస్తాయని ఫార్ములాస్ కూడా నేను వేసి చూపించాను. పాత వీడియో కూడా చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంటర్వ్యూస్ వెళ్ళి ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో నేను ప్రతిదీ చెప్పేది ఏంటంటే ఓన్లీ బేసిక్ లెవెల్ ఇవి చాలా చాలా ఉపయోగపడతాయి మీకు. ఎక్కడైనా ఎవరైనా ఫస్ట్ ఇంటర్వ్యూ చేశారనుకోండి, ఏంటి బేసిక్ లెవెల్ అనేది ఇంటర్ టెస్ట్ చేస్తారు. సో మీ దగ్గర బేసిక్ నాలెడ్జ్ అనేది ఉందా లేదా, సో ఇదంతా నేను చెప్పేదంతా బేసిక్. ఈ బేసిక్ అనేది మీకు వస్తే ఎక్కడికి వెళ్ళినా ఈజీగా మీరు ఎవరైనా అడిగినా కూడా మీరు వెంటనే చెప్పేస్తారనమాట. సో అది నా ఉద్దేశం. సో మీరు కంపల్సరిగా పాత వీడియో కూడా చూడండి, డీజిల్ జనరేటర్ గురించి కూడా చేశాను, పాత వీడియోస్ కూడా చేశాను. ఓకే, సో ఇవన్నీ మీరు చూస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు క్యాల్కులేషన్ అయితే చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఫ్యూయల్ కన్జంప్షన్ క్యాల్కులేషన్ అనేది ఏ విధంగా చేయాలో డీజిల్ జనరేటర్కి చూపిస్తాను. ఓకే, సో నేను సిక్స్టీ త్రీ కేవీఏ జనరేటర్ తీసుకున్నాను. Power factor zero point eight, voltage వచ్చేటి ఫోర్ ఫిఫ్టీన్, కరెంట్ వచ్చేటప్పటికి eighty seven point six amps, R P M వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఫ్రీక్వెన్సీ వచ్చేటప్పటికి ఫిఫ్టీ హెర్ట్జ్. ఓకే, సో మనందరికీ తెలుసు పవర్ ఫ్యాక్టర్ ఫార్ములా ఏంటి, కేడబ్ల్యూ బై కేవీఏ. ఆల్రెడీ ఇక్కడ కేవీఏ ఇచ్చాడు, power factor zero point eight ఇచ్చాడు. ఇప్పుడు నేను ఏం చేశాను, కే కిలోవాట్ని ఫైండ్ అవుట్ చేస్తున్నాను. Kilowatt is equal to power factor into K V A, zero point eight into sixty three point zero. Kilowatt ఎంత వచ్చింది, ఫిఫ్టీ పాయింట్ ఫోర్ కిలోవాట్ అన్నది వచ్చింది. సో మనం ఏదైనా జనరేటర్కి ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు మీ యొక్క ప్రతి జనరేటర్కి స్పెసిఫిక్ ఫ్యూయల్ కన్జంప్షన్ వాల్యూ అనేది ఉంటుంది అనమాట. Okay, so specific fuel consumption value అనేది ఎక్కడ ఉంటుంది సార్ అంటే మీ యొక్క జనరేటర్కి టెస్ట్ సర్టిఫికేట్ అని ఉంటుంది. ఆ టెస్ట్ సర్టిఫికేట్లో ఉంటుంది. ఒకవేళ లేకపోతే మీకు ఎవరైతే సప్లై చేశారో వాళ్ళని అడిగితే ఆ యొక్క వాల్యూ అనేది మీకు చెప్తారు. Standard specific fuel consumption value అనేది ఎనీ జనరేటర్కి ఎలా ఉంటుందంటే ఇండస్ట్రీలో వాడే జనరేటర్స్కి జీరో పాయింట్ టూ ఫైవ్ నుంచి zero point three litres per kilowatt hour అనమాట. ఓకే, ఇదనమాట. అదే ఇప్పుడు నేను నా దగ్గర ఉన్నది కిర్లోస్కర్ జనరేటర్ కాబట్టి సిక్స్టీ త్రీ కేవీఏ సైజ్ కాబట్టి దీని యొక్క సైజ్ అనేది దీని యొక్క స్పెసిఫిక్ ఫ్యూయల్ కన్జంప్షన్ వాల్యూ అనేది ఎంత ఉందంటే zero point two eight litres per kilowatt hour. Okay, ఇదనమాట. సో ఇప్పుడు నేను ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేస్తానంటే ఫార్ములా ఉంది. Fuel consumption is equal to kilowatt into specific fuel consumption. Specific fuel consumption అనేది ఇక్కడ ఉంది కదా zero point two eight litres per kilowatt hour. ఇది కిలోవాట్ లోడ్ అంటే ఎంత అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ లోడ్ ఉన్నప్పుడు ఎంత కిలోవాట్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ లోడ్ ఉన్నప్పుడు ఎంత కిలోవాట్ ఉంది, సెవెంటీ ఫైవ్ ఉన్నప్పుడు ఎంత ఉంది, హండ్రెడ్ ఉన్నప్పుడు ఎంత ఉంది. అది ఇప్పుడు నేను మీకు క్యాలిక్యులేట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు నేను ఫ్యూయల్ కన్జంప్షన్ వాల్యూ అనేది అంత ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్కి క్యాలిక్యులేట్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు ఏంటి ఫార్ములా ఏంటి, kilowatt into S F C. So kilowatt అంతా మనకి తెలుసు కదా fifty point four. So fifty point ఫోర్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత, fifty point four into fifty point four into twenty five by hundred ఎంత, ట్వెల్వ్ పాయింట్ సిక్స్ కిలోవాట్ అనమాట. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్కి ట్వెల్వ్ పాయింట్ సిక్స్ కిలోవాట్. అదే ఫిఫ్టీ పర్సెంట్ లోడ్కి fifty point four kilo into fifty by hundred twenty five point two. అదే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనుకోండి థర్టీ సెవెన్ పాయింట్ ఎయిట్. అదే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పాయింట్ ఫోర్. ఇక్కడ చూడండి లోడ్ పర్సంటేజ్ ఒక టేబుల్ వేసాను. Load percent twenty five percent లోడ్కి కిలోవాట్లో convert చేస్తే ట్వెల్వ్ పాయింట్ సిక్స్ కిలోవాట్ అనేది కన్జంప్షన్ అవుద్ది అనమాట. అదే ఫిఫ్టీ పర్సెంట్ అయితే twelve twenty five point two, seventy five percent అయితే thirty seven point eight, hundred percent అయితే ఫిఫ్టీ పాయింట్ ఫోర్. మనకు తెలుసు కదా ఫార్ములా, ఫ్యూయల్ కన్జంప్షన్ ఫార్ములా ఏంటి, kilowatt into thirty zero point two eight అంటే జీరో పాయింట్ టూ ఎయిట్ అనేది specific fuel consumption value. Twelve point six into zero point two eight ఎంత వచ్చింది, three point five two eight litres per hour. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్లో ఎంత కన్జంప్షన్ అవుద్ది, three point five two eight litres per hour. ఇది వేరీ అవ్వచ్చు ఈ ఈ యొక్క వాల్యూ ఏదైతే ఉందో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్లో, ఎందుకంటే స్టార్టింగ్లోని మనకి లోడ్ అనేది తక్కువ ఉండడం వల్ల మనకి ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకే, సో ఎప్పుడైనా మనకి జనరేటర్ అనేది ఫుల్ మంచి ఎఫిషియన్సీ రావాలంటే సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ లోడ్లో రన్ చేస్తే మనకి మంచి ఎఫిషియన్సీ అనేది ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనకి ఫిఫ్టీ పర్సెంట్ చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ లోడ్ వచ్చినప్పుడు twenty five point two into zero point two eight ఎంత, seven point zero five six litres per hour. Okay, అదే ఫిఫ్టీ పర్సెంట్ అనుకోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనుకోండి, ఎంత వస్తుంది? Twenty ten point five eight four litres per hour. అదే హండ్రెడ్ పర్సెంట్ లోడ్ అయితే చూడండి fourteen point one one two litres per hour ఇదనమాట. సో ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఫ్యూయల్ కన్జంప్షన్ వాల్యూ అనేది క్యాల్కులేషన్ అనేది చేస్తాం అనమాట. సో ఇది వాల్యూ అనేది స్టార్టింగ్లో కొద్దిగా ఈ కన్జంప్షన్ అనేది కొద్దిగా పెరుగుతుంది అనమాట. సో తర్వాత అలాగా మెల్లమెల్లగా తగ్గుతుంది. ఓకే, సో ఇక్కడ ఫోర్ అనుకోండి, చూడండి ఇక్కడ అప్రాక్సిమేట్గా ఫోర్ అనుకోండి. So three point five into four ఎంత చూడండి, three point five into four, four five జ ట్వంటీ, ఫోర్ త్రీ జ twelve, twelve plus two fifteen, so fifteen litres. So ఇక్కడ చూడండి ఎంత వచ్చింది, అదే హండ్రెడ్ పర్సెంట్ లోడ్ వేసినప్పుడు ఎంత వచ్చింది, fourteen point one one two. ఇక్కడ అదే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వచ్చింది. సో ఇదే కన్జంప్షన్ అయితే, సో ఎందుకంటే ఇక్కడ ఫుల్ లోడ్ ఫుల్ లోడ్ కానీ sixty to eighty percent load ఉన్నప్పుడు ఫ్యూయల్ కన్జంప్షన్ అనేది కొంచెం తక్కువగా క్యాల్కులేషన్ అనేది అవుతుంది. ఇదే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత లోడ్ కాలిన ఎంత కన్జంప్షన్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎంత అవుతుంది, three point five into four కదా. మరి ఇక్కడ ఎందుకు తక్కువ వచ్చింది? అందుకే ఏంటంటే జనరేటర్లు అనేది ఎప్పుడైనా లోడ్లో ఉన్నప్పుడు sixty to eighty percent load వేస్తే మనకి ఎఫిషియన్సీ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం ఈ యొక్క ఫ్యూయల్ కన్జంప్షన్ని క్యాల్కులేషన్ చేసుకుంటాం. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి కొంచెం సపోర్ట్ చేస్తే అందరికీ బాగుంటుంది అన్నమాట, అందరికీ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓకే.